దేశంలో చెరుకు సేద్యం. బ్రెజిల్ తర్వాత ప్రపంచంలో అత్యధిక పంచదార ఉత్పత్తి చేస్తున్న దేశం భారతదేశమే. ప్రపంచ ఉత్పత్తిలో భారత వాటా 17%గా ఉంది. చెరుకు సాగు రికవరీ, పంచదార ఉత్పత్తిలో మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, కర్ణాటక తొలి మూడు స్థానాల్లో ఉన్నాయి. చెరుకు ఉత్పత్తి 80% ఈ మూడు రాష్ట్రాలదే. 2015-16 దేశంలో 2.72 కోట్ల టన్నుల పంచదార, 2017-18 నాటికి 3.23 కోట్లకు పెరిగింది. మళ్ళీ 2019-20 నాటికి 2.72 కోట్లు తగ్గింది. ప్రారంభంలో ఎంతో అనుకూలంగా ఉన్న చెరుకు సాగు ప్రస్తుతం సంక్షోభంలో ఉంది. ప్రస్తుతం దేశంలో మనుగడ చక్కెర కర్మాగారాలు 500 పైగానే ఉన్నాయి. వీటిలో 215 కర్మాగారాలకు డిస్టిలేషన్ సామర్థ్యం ఉంది. 121 చక్కెర మిల్లులు జనపనార అదే 121 చక్కెర మిల్లులు ఇంధనాన్ని ఉత్పత్తి చేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో 29 చక్కెర మిల్లులు ఉండగా 17 మిల్లులు మూతపడ్డాయి. తెలంగాణలో 7 మిల్లులు మాత్రమే పనిచేస్తున్నాయి. దేశంలో చక్కెర మిల్లుల ప్రధాన ఉత్పత్తి పంచదార. ముడి పంచదార తెచ్చి ప్రాసెస్ చేసి తిరిగి పంపించడం, చెరుకు గాను ఆడగా వచ్చే మొలాసిస్, చెరుకు పిప్పి తదితరాల ద్వారా మిల్లుల ఆదాయం వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో 49,000 హెక్టార్లో నేడు చెరుకు సేద్యం జరుగుతుంది. సగటు దిగుబడి ఎకరాకు 32 టన్నులు. ఉత్పత్తి ఖర్చు కౌలు కలిపి 1,20,000కు చేరింది. ఈ రైతున మద్దతు ధర నిర్ణయంతో కేంద్ర ప్రభుత్వాలు ప్రయోజన పరిగణన తీసుకుని ప్రకటించట్లేదు. 2022-23 సంవత్సరంలో క్వింటాలకు 290 రూపాయలకు ఉన్న మద్దతు ధర తర్వాత ప్రోత్సాహక ధర క్వింటాకు 304 రూపాయలు ప్రకటించి రైతులకి మేలు చేసిన ప్రకటన చేసుకున్నా ఆ ధర రావాలంటే పంచదార రికవరీ రేటు 10.20%గా ఉండాలి. దీనిపై ప్రతి 0.05 ఎక్కువ రికవరీ రేటుకి 3.05 క్వింటాలకు ప్రీమియం అందిస్తారు. రికవరీలో 1% తగ్గిందంటే ప్రాథమిక ధరలో 3 రూపాయలు తగ్గుతుంది. ఆంధ్రప్రదేశ్ సగటు దిగుబడి 32 టన్నుల ప్రకారం ఎకరాకు వచ్చేది 96,000 మాత్రమే. సొంత భూమి రైతు పెట్టుబడి మాత్రమే రాగా కౌలు రైతులకు 30,000 నష్టం వస్తుంది. అంటే సొంత భూమి ఉన్నవాడికైతే 96,160 రూపాయలు దిగుబడి అంటే 32 టన్నులకు వస్తుంది. అదే లీజుకి ఎవరైనా తీసుకున్నారనుకో వాడికి ఆ ఖర్చు ఎంత అవుతుందంటే దాదాపుగా 1,00,000 1 లక్ష దాదాపు 25,000 అవుతుంది. అంటే దీన్ని బట్టి ఆడికి 1 లక్ష వస్తుంది, మిగతా 25,000 నష్టం అనమాట. 2020-21లో క్రషింగ్ సీజన్ ముగిసేసరికి ఉత్తరప్రదేశ్ చెందిన అతిపెద్ద చక్కెర మిల్ రైతులకు 12,733, మహారాష్ట్ర అతిపెద్ద చక్కెర మిల్లు 4,190 కోట్లు బకాయిలు పడ్డాయి. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే క్రషింగ్ వరకు బాగానే ఉంటుంది, క్రషింగ్ లాస్ట్కి వచ్చేసరికి రైతులకు సరిగ్గా డబ్బులు ఇవ్వట్లేదు చక్కెర మిల్లు వాళ్ళు. అలాగా మహారాష్ట్రలో చక్కెర మిల్లు ఒక దాదాపుగా 4,000 కోట్లు, యూపీ చక్కెర మిల్లులు 12,000 కోట్లు రైతులకు బాకీలు పడ్డాయి. ఆంధ్రప్రదేశ్ రైతులకి మిల్లు చెల్లివలసిన బకాయిలు 250 కోట్ల దాకా ఉన్నాయి. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్కి అయితే 150 కోట్లు ఉన్నాయి. పంచదార కేజీ ఉత్పత్తి ధర 37 ఉంటే విక్రయ ధర 31 రూపాయలుగా ఉండడం వలన నష్టపోయి డబ్బులు చెల్లించలేకపోతున్నామని మిల్లు యజమానులు చెప్తున్నారు. అంటే ఒక కేజీ ఉత్పత్తి ధర 37 రూపాయలు అవుతుందట, విక్రయం 31 రూపాయలు ఉంటున్నా అని నష్టపోతున్నామని చెప్తున్నారు. ఇది వాస్తవం కాదు. ఆంధ్రప్రదేశ్ బహిరంగ మార్కెట్లో కేజీ 52 రూపాయలు ఇచ్చినా ఎకరా చెరుకుపై మిల్లు యజమానులకు 10,000కు పైగా మిగులుతుంది. ఈ మిగులు కాకుండా మొలాసిస్, పిప్పి తదితర ఉత్పత్తుల ద్వారా ఆదాయం వస్తుంది. అంటే ఈ విధంగా చూస్తే మిల్లులు చెప్తున్నది ఉట్టి బూటకం అనమాట. అంటే వాళ్ళకి బహిరంగ మార్కెట్లో 50 రూపాయలు ఉంది, కానీ వాళ్ళకి 37 రూపాయలే ఉత్పత్తి అవుతుంది. అయినా సరే వాళ్ళు నష్టాలు వస్తున్నాయని చెప్పి రైతులు సరిగ్గా ఇవ్వట్లేదు. 2019-20 1965 డాలర్ విలువ గల పంచదార ఎగుమతి చేయగా, అంటే 1946 మిలియన్ డాలర్ల విలువ గల పంచదార ఉత్పత్తి చేయగా 2021లో 2790 డాలర్లు. పంచదార ఉత్పత్తి పెరుగుతుంది, ఎగుమతి పెరుగుతుందే కానీ దిగుమతి తగ్గట్లేదు. బ్రెజిల్ తదితర దేశాల్లో రైతాంగానికి అనేక రాయితీలతో పాటు నాణ్యమైన విత్తనాలు ఇస్తున్నారు. పంచదార ఉత్పత్తికే కాకుండా ఇంధనాల ఉత్పత్తి కోసం చేయాలి. ఇంధనాల ఉత్పత్తి కోసం ప్రభుత్వం 4,400 కోట్లు పథకాన్ని ప్రకటించింది. అంటే ప్రస్తుతం చెరుకు మిల్లులు ఏం చేయవలసిందంటే పంచదార ఉత్పత్తి గురించి కాకుండా ఇంధనాల ఉత్పత్తిని ఎక్కువ చేయాలి.
అందుకనే ఏం చేయాలంటే, సంక్షోభంలో ఉన్న చెరుకు సేద్యం లాభాలు రావాలంటే ఇంధనాల ఉత్పత్తికి ఆ యొక్క కృషి పెరగాలి. ఇంధనాల ఉత్పత్తి చెరుకు మిల్లింగ్ కంపెనీలు పనిచేయాలి ఇంధనాలు ఉత్పత్తి చేయడానికి. ఆ ఇంధనాల ఉత్పత్తిని పెట్రోలు డీజిల్లో కలిపి వాహనాలు వాడాలి.